బ్రతికే ఉన్నాడు సార్.
బ్రతికే ఉన్నాడా? ఆడి టిప్ప మీద కొట్టి ఏగెక్కడుందని అడుగు.
ఓకే సార్.
చాయ్ తాగుతారా?
నీ బొంద. సార్ సార్ ఎగ్ అంటే సార్ ఫోన్లో అడుగుతున్నారు సార్, ఎక్కడుందో చెప్పండి సార్ ప్లీజ్ సార్.
ఏ వాడు చెప్పేదాకా కొట్టి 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 అడగండి, మనకు కావాల్సింది ఎగ్గు.
ఎగ్ ఎక్కడుంది సార్? సార్ ఎక్కడుంది సార్?
సార్ దయచేసి చెప్పండి సార్ ప్లీజ్ సార్, ఎగ్ ఎక్కడుందో చెప్పండి సార్. అడుకోవే.
అను, ఏం చేస్తున్నారు?
ఏం లేదు, ఈ రాడ్ని ఇక్కడి నుంచి తీయడానికి ట్రై చేస్తున్నాం.
మొన్న నా కాలికి కూడా అడ్డంగా తగిలింది. ఉండు చూస్తా.
మోహన్, మోహన్ వదిలేయండి మోహన్, పర్లేదు.
పర్లేదు ఉండు.
సార్ వద్దు సార్.
అంతే. పొద్దున్నే జాగింగ్ చేస్తే బాడీలో ఇలా ఎనర్జీ ఉంటుంది.
ఏం చేద్దామే?
Lip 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 lip.
దేవుడా.
మాట్లాడు మాట్లాడు.
Hello sir.
చెప్పాడా?
సార్ ఇతను మళ్ళీ చచ్చిపోయాడు సార్.
దీనమ్మా. రే చిలక చిలక చిలక, నన్ను చూస్తే జోకర్లా కనిపిస్తున్నానా నీకు? వాల్యూ ఎంతో తెలుసా? 200 కోట్లు. 100 రూపాయలకి మర్డర్ చేస్తాను. 200 కోట్లకి ఎన్నిసార్లు చెప్తాను నిన్ను. నా చేతి దాకా వచ్చింది ఆ గుడ్డు, నీ వల్ల మళ్ళీపోయింది. ఆ ఎగ్ నీ దగ్గర ఉందో ఆ ఫిరోజ్ ఫ్లాట్ లో ఉందో నాకు తెలీదు.
ఏదో చెప్తున్నాడే.
ఈ రాత్రిలోపు నువ్వు దాన్ని వెతికి తీసుకోరాలేదు, నిన్ను చంపేసి ముక్కలు ముక్కలు చేసి ఆ సూట్ కేసులో పెట్టి. కామ్ కామ్ కామ్. నువ్వు దేవుణ్ణి నమ్ముతావు కదా?
సార్.
నువ్వు దేవుణ్ణి నమ్ముతావా లేదా? నువ్వు నిజంగా దేవుణ్ణి నమ్ముతావు కదా? ఈ రాత్రి కల్లా ఎగ్ నా చేతుల్లోకి రావాలి, లేదంటే నేను పెట్టే టార్చర్ నుంచి నిన్ను నీ దేవుడు కూడా కాపాడలేడు. అంత పెద్ద రాక్షసుడు నేను.
ఇతను ఎప్పుడైనా చూసారా?
లేదు.
మీ హస్బెండ్ ఎప్పుడైనా ఏదైనా ఎగ్ గురించి చెప్పారా?
ఎగ్గా? అర్థం కాలేదు.
అది కోల్కతా మ్యూజియంలో మిస్ అయిన యాంటిక్ ఎగ్.
లేదు, కానీ దానికి ఈ మర్డర్కి
అది అనుకోకుండా మీ హస్బెండ్కి దొరికింది. దాని గురించే ఆయన్ని చంపుండొచ్చు.
ఫెరోజ్ నాతో ఆ ఎగ్ గురించి ఎప్పుడూ మాట్లాడలేదు.
సైరాని మీ ఇంట్లో ఉంచినందుకు thanks.
అందులో ఏముంది, సైరా నాకు మంచి ఫ్రెండ్.
కొన్ని రోజుల క్రితం కోల్కతా మ్యూజియంలో దొంగతనానికి గురైన ఫ్యాబర్జేకి ఈ హత్యకి సంబంధం ఉండొచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ హత్యకి కారణమైన వాళ్ళని వదిలేది లేదని పోలీసులు చెబుతున్నారు. నిన్న రాత్రి గుల్మోహర్ అపార్ట్మెంట్ లో ఫిరోజ్ అనే వ్యక్తి దారుణంగా హత్య చేయబడ్డాడు.
అప్పుడే సిటీ మొత్తం తెలిసిపోయిందిగా. ఈ దెబ్బతో మన అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ రేట్స్ పడిపోయినట్టే.
అపార్ట్మెంట్ వాసులంతా ఈ మర్డర్తో ఒక్కసారిగా వణికిపోయారు.
మనం ఇంకో ఫ్లాట్ కొని రెంట్కి ఇచ్చేద్దామా?
అక్కడంతా భయానక వాతావరణం చోటు చేసుకుంది.
ఏమంటావు?
ఈ మర్డర్
హలో,
రేయ్, మా నాయక్ గురించి పోలీసులకి తెలిసిపోయిందిరా. ఇప్పటి నుంచి ఎవరైనా ఆ అపార్ట్మెంట్ నుండి బయటికి వచ్చాడంటే జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. సమజైందా?
అలాగేనా.
ఆ అపార్ట్మెంట్ దగ్గరలో సూపర్గా ఉండే సూట్ రూమ్ బుక్ చేయి. రూమ్లోంచి చూస్తే అపార్ట్మెంట్ క్లియర్గా కనిపించాలి. అర్థమైందా?
ప్రజలెవరూ భయభ్రాంతులకు గురి కావద్దని కూడా చెబుతున్నారు.
టెన్షన్తో చచ్చిపోతున్నా అక్క. సార్ని కొంచెం మా ఛానల్ మార్చమని చెప్పొచ్చు కదా.
ఎందుకు టెన్షన్ పడుతున్నావు? ఆ ఎగ్ని ఎలాగోలా వాడికి వెతికిచ్చేస్తే దీని నుంచి బయటపడిపోవచ్చు.
ఎక్కడని వెతుకుతాం?
నిన్న నైట్ ఆ ఎగ్ తన దగ్గర ఉందని చెప్పడం నేను విన్నాను. ఆ తర్వాత పొడిచాక అటు ఇటు దొరలాడు. అప్పుడు అక్కడే ఎక్కడో పడిపోయి ఉంటుంది.
అక్కడ
ఎందుకు అరుస్తున్నావు?
అంటే అక్కడ పోలీసులు ఉన్నారు కదక్క.
నువ్వు ముందు బయటికి వెళ్ళవే ఇక్కడి నుంచి.
నమస్కారం అన్న.
ఎవరైనా బయటికి వచ్చారా?
లేదన్నా,
హోటల్ రూమ్ ఎక్కడ బుక్ చేశావు?
ఆ ఎదురుగా బుక్ చేశాను. హోటలే అన్నా, ఏదో ట్యాక్స్ కట్టవలసి వస్తుందని ఎలా ఉంది కానీ లోపల చాలా బాగుంటుందన్నా. చెప్తారా?
అవునా, నా లోపల చాలా బాగుంటది.
చాలా బాగుంటుందన్నా, నా మాట నమ్మండి.
హోటల్ కడుతున్నప్పుడే రూమ్ బుక్ చేసావా?
భాయ్, అది గేట్ దగ్గర ఉంది. పిల్లోడిని స్కూల్ వ్యాన్ ఎక్కిస్తుంది.
అనుపమ మేడం, ఒక్క నిమిషం. మీ ఫ్లాట్ గిట్ట అమ్మేస్తున్నారా?
లేదే. ఏ?
మీ ఫ్లాట్ సేల్కుందని ఇందాకే వాళ్ళు వచ్చిపోయారు మేడం. చాలాసేపు మిమ్మల్ని కలవాలని అడిగిర్రు.
లోపలికి ఎవరిని పంపించట్లేదు కదా?
లేదు మేడం, పర్మిషన్ లేకుండా అసలు ఎవరిని పంపిస్తలే లోపలికి.
సరే.
Okay madam.
Firoz ఎందుకు సైరాతో ఎగ్ గురించి చెప్పలేదంటారు?
ఒకవేళ పెళ్ళాన్ని నమ్మని భర్తేమో.
అయ్యుండొచ్చు, కానీ సైరా ఎందుకు మనకు అబద్ధం చెప్పుండకూడదు? మొన్న రాత్రి తను ఊరెళ్ళానని చెప్పింది కదా, క్రాస్ చెక్ చేశారా?
కనుక్కున్నాను మేడం, ఆవిడ అక్కడే ఉంది.
Okay, just to be sure Saira call history check చేయండి.
Okay madam.
అక్క,
నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఫిరోజ్ ఫ్లాట్ బయట ఒకటే కానిస్టేబుల్ ఉన్నాడు. ఇదే కరెక్ట్ టైం లోపలికెళ్ళి ఎక్తేవడానికి.
ఎట్లా పోతావు అక్క లోపలికి? ఆ ఒక్క కానిస్టేబుల్ చాలు మనం దొరికిపోవడానికి.
శిల్ప, నేను చెప్పినట్టు చెయ్యి, అర్థమైందా?
అయ్యయ్యో, అట్లా చూసుకుంటూ కూసకపోతే వేరే వచ్చు కదా సారు. స్వీట్లు తింటారా మీరు? షుగర్ ఉందా?
షుగర్ ఏం లేదమ్మా.
ఏ ఈ మధ్య కూరగాయల రేట్లని మస్తు పెంచేస్తున్నారు. టమాటాలు కూడా పిరమైపోయినాయి తెలుసా మీకు?
అవునవును,
సార్, ఓ సార్, మీరు వెతుకుతున్న వాళ్ళు దొరికిరా సార్? నన్ను ఏమైనా హెల్ప్ చేయమంటారా? ఈ అపార్ట్మెంట్లో అందరి గురించి తెలుసు నాకు.
అవన్నీ మేము చూసుకుంటాం. నువ్వు కూరగాయలు తీసుకుని జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు.
రాజు.
మేడం.
మీరు వెళ్ళి టిఫిన్ చేసండి, మేమిద్దరం ఉంటాం.
కాఫీ ఏమైనా తెమ్మంటారా మేడం?
వద్దులే.
Okay madam.
వెళ్ళండి. మనం ఏదో మిస్ అవుతున్నాం జోసెఫ్ సార్. మనం వెతుకుతున్న వాళ్ళు ఇక్కడే ఉండి మనల్ని గమనిస్తున్నా చూడలేకపోతున్నామన్న ఒక ఫీల్.